నాకు చట్నీ జరిగింది.
మా పండగ కూడా రండి మీరంటే వస్తాం, పిలిస్తే ఎందుకు?
టిఫిన్ తెప్పించేసాను పిల్లలకి. ఇదిగోండి ఇదిగోండి సాయంకాలం స్నాక్ అన్నమాట ఇవి. బాయ్, బయలుదేరేసారండి.
Hello, hi, good morning. ఇక్కడ మా లహరి వాళ్ళు వచ్చారని చెప్పాను కదా, ఇదిగోండి పక్క రోజు అన్నమాట. ముందు రోజు వ్లాగ్ పెట్టాను కదా, సో ఇది పొద్దున మరుసటి రోజు ఉదయము. ఇదిగోండి ఇక్కడ లేవగానే మా మంగమ్మ బట్టలన్నీ ఉతికేస్తుందన్నమాట. నేనేమో టీ పెడుతున్నాను. నిద్ర లేస్తానే దుప్పట్లు అన్నీ ఉతికిచ్చేసుకుంటున్నాను అన్నమాట. ఎందుకంటే ఈరోజు వాళ్ళు ఊరు వెళ్ళిపోతారు, అందుకోసమని మేము బయటే పడుకున్నాం కాబట్టి అన్నీ వేసుకొని కింద ఇక్కడే పడుకున్నాము. సో అవన్నీ ఉతికేసి ఉతికేస్తుంది అన్నమాట.
చూసారా, ఈరోజు టీకి పెద్ద దెబ్బ వచ్చేసిందండి, ఎందుకంటే జనాలు ఉన్నారు కాబట్టి. దుప్పట్లు గిప్పట్లు అన్నీ ఉతుకుడు. అదే సరేలే కానీ చూసారా ఈరోజు పెద్ద దబర, ఏదో టీ అంగట్లో టీ కాసినట్టుంది కదూ. అంతేనండి, రెండు మూడు సార్లు తాగుతుండే ఇంకా, అందుకోసం జనాలు ఎక్కువ. అమ్మో ఇన్ని టీయా, ఏదో టీ అంగట్లో టీ పెట్టినట్టు అనిపిస్తుంది కదా. అయ్యేమి ఇంకా ఉతకలే. సరే, ఒరే లేట్ అవుతుందా అయితే మరి టీ తాగేసి పోదురా, ఇంకిపోతుంటాయి. ఆపేసి మోటారు ప్రజెంట్ మేమిద్దరం తాగుతున్నాము. లహరి నిద్రపోతున్నారు పిల్లలు, మా లహరి వాళ్ళు నిద్రపోతున్నారు. చల్లగా పోతాయి రామ్మ. ఎదురు కొడుతున్నాను నాకు చట్నీ జరిగింది. మళ్ళీ వేసుకున్నా టీ టీ రాత్రి అంతా ఇంకోసారి చేస్తాను.
మోటార్ ఆపలా, మళ్ళా తర్వాత వేసేటప్పుడు వేసుకున్నాం. చాయ్లు టీలండి, టీలు
మా పండగ కూడా రండి మీరంటే వస్తాం, పిలిస్తే ఎందుకు రావు?
వస్తారు. టీ తాగేసి కూర్చొని నా కాసేపు కూర ఏం చేయాలో అర్థం కాలేదన్నమాట. ముఖం అయితే రెండు రోజుల నుంచి వాచినట్టు అనిపిస్తుంది, ఒళ్ళంతా కూడా వాపు ఉన్నట్టు అనిపిస్తుంది కదా.
అవునక్క.
వాచింది రెండు రోజుల నుంచి ఏందో మొత్తం బరువుగా ఉంది ఒళ్ళు కూడా ఒకలాగా అనిపిస్తుంది ఎందుకో మరి, అంటే ఏమో సరే కానీలే.
ఇక్కడ వీళ్ళిద్దరు కూడా లేచేశారన్నమాట, లహరి ప్రదీప్.
ఇదిగోండి మళ్ళీ లేచే లోపల టీ అన్నమాట, సెకండ్ టైం తీసుకోండి. టిఫిన్ తెప్పించేసాను పిల్లలకి, చేయలేక ఇద్దరికి, లహరికి అలాగే ప్రదీప్కి. ఎందుకంటే మేము లే ఎలాగో లేటుగా తింటాము, అందుకే చేయలేదన్నమాట. ఇద్దరికి. లహరి కూడా ఇంతేనా, బోండా దోశేనా? ఇంకేనా ఇడ్లీ బోండానా? ఇది ఇడ్లీ బోండా. ఇదిగో మావాడు, మావాడు కూడా అంతేనండి నాలాగా. ఏంటి అదేంట్రా చట్నీ, చట్నీ ఎక్కువ కావాలా. ఇదిగో ఇంతకుముందు కారమే తినేది లేదండి మా ప్రదీప్ కడపలో ఉండేటప్పుడు. కడపలో కడప కడప కడపలో ఉండేదిలేండి ఈ మధ్య, అప్పుడు వాళ్ళ నాన్నది కడపే. ఇలాగా బోండా ఇడ్లీ తెచ్చుకొని షాప్లో నుంచి మూడేళ్ళ బోండాలు రెండేనా? బలవంతంగా నవ్వుతాడు.
జబర్దస్తి వస్తుందక్క, అప్పుడు నవ్వుతుంటాడు వాడు ఒక్కడే.
జబర్దస్త్ చూసుకొని నవ్వు నవ్వుకుంటాడు అంతే, లేదంటే మనుషులతో మాట్లాడతాడు మాట్లాడతాడు వాళ్ళ ఫ్రెండ్లతో మాట్లాడుతుంటాడు అంతే మామూలుగా.
ఆ, అప్పుడు నవ్వుతాడు అంతే. నవ్వను కూడా నవ్వడు. ఫ్రెండ్లతో మాట్లాడతాడు జబర్దస్తి అట్లాంటి వస్తాయి చూడు కామెడీ. ఇంట్లో ఎవరు లేకుండా వాడు ఒక్కడే చూసుకుంటాడు చూడు.
అప్పుడు నవ్వుకుంటుంటాడా?
అప్పుడు నవ్వుకుంటా ఉంటాడు. ఏంది ప్రదీప్,
అదిగోండి నవ్వు సిగ్గుపడుతున్నాడు ఈడ. కానీరా కానీరా
ఏరా ప్రదీప్ ఏం చేస్తున్నావు అంటే ఏం లేదులేమా.
నీతో మాట్లాడతాడులే.
అప్పుడు నవ్వుతాడు, వాళ్ళ నాయనతో కూడా మాట్లాడు. అన్నా నాకు చెప్తాడు, పోతాడు.
సరే సరే సర్లే, ఎత్తు పైకి.
పెదమ్మ సాయి చూడరా.
అదే రెడీ అవుతున్నాడండి. ఇదిగో మోసాదు నా కొడుకుడు నవ్వాడు. వాళ్ళ పెద్దనాన్న అడుగుతున్నాయి కానీ గమ్మున రాత్రి ఏ ఏదో బలవంతంగా చెప్తుంటాడు అడుగుతా అడుగుతుంటే. సరే అయితే ఇదిగోండి ఈరోజు ఇప్పుడు కర్రీ అన్నమాట. పిల్లలకి టిఫిన్ తీసుకొచ్చి పెట్టేసాము. ఇదిగోండి కూర కోసమని గుడ్లు, అలాగే బంగాళాదుంపలు, వంకాయ మూడు కలిపి కొంచెం తీగూరలాగా కొద్దిగా మసాలా కర్రీలాగా చేసేద్దామని. అదేంటి చికెన్ చేసుకోకూడదా, వాళ్ళంతా ఉన్నారు కదా బంధువులు. చికెన్ రోజు తిని తిని ఎగిటేసిపోయిందండి. రోజు చికెనే ఈ మధ్య అయితే. అసలు చికెన్ చూస్తుంటేనే కొంచెం అదొకలా అనిపిస్తుంది అన్నమాట. అందుకోసమని ఈ మూడు వేసి కర్రీ ఇదైతే అందరం తినేస్తాము, గుడ్డు కాబట్టి. నేను మసాలా కూరల్లో ఆవాలు అలాంటివి వేయనండి, కొద్దిగా సోంపు వేసాను, అలాగే కొంచెం దాల్చిన చెక్క, అలాగే మొగ్గ, కొద్దిగా బిర్యానీ ఆకు కూడా వేసాను. అంటే ఒక్కొక్కసారి అలా చేస్తా, ఒక్కొక్కసారి అవి కూడా వేయను, మామూలుగా గరం మసాలా వేసేసి చేసేస్తా. ఒక్కొక్కసారి గ్రేవీ కోసం అని జీడిపప్పు అవి ఇవి వేసుకుంటాం కదా, ఇప్పుడు అవన్నీ ఏం లేదు, ఏం లేదు, ఎండు కొబ్బరి కూడా ఏం లేదు, జస్ట్ మామూలుగా ర్యాండమ్గా చేసేస్తున్నా. అంటే చిక్కదనం కోసం ఏం వేయడం లేదన్నమాట. అది ఓన్లీ ఆనియన్స్ టమోటాలతోనే చేసేస్తాను. నేను మామూలుగా మసాలా గ్రేవీలు అలాంటివి చేసేటప్పుడు ఆనియన్స్ టమోటాలు మిక్సీ పెట్టేస్తానండి. ఈరోజు అలా కూడా పట్టలేదన్నమాట. ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి ఫ్రై చేస్తున్నాను అన్నమాట. అసలు మామూలుగా ఎక్కువ కర్రీ చేసేటప్పుడు నేను అలాగే మిక్సీ పట్టేస్తాను, అప్పుడు కొంచెం అవి వేస్తాను, ఏదైనా ఎండు కొబ్బరి అలాంటివి వేసుకోవచ్చు. సో ఈరోజు అవన్నీ ఏం మిక్సీ పట్ల. ఏ రకరకాలుగా చేసుకుంటారు కదా మసాలా గ్రేవీలు కూడా. ఒక్కొక్కసారి పచ్చి కొబ్బరి, ఒక్కొక్కసారి ఎండు కొబ్బరి, ఒక్కొక్కసారి గసగసాలు, ఒక్కొక్కసారి నువ్వులు అన్నీ కలిపి కూడా చేసుకుంటారు. టమోటాలు వేయంగానే కొంచెం సేపు మూత పెట్టేసి ఇలా మెత్తగా అయిపోతాయి. అవి తొక్కులు దీంట్లో వేసి కొద్దిగా ఘాట్లు పెట్టాలి వాటికి.
ఇదిగో.
ఘాట్లు పెట్టి దీంట్లో వేయి. అలాంటి దాంతో ఎత్తుకోకూడదు. ఏంది అది కూడా, ఏంది నువ్వు అచ్చ కొంచెం ఎట్లా ఇప్పుడు ఏమి అంత సునాయాసంగా పెట్టకపోతే ఘాట్లు ఉండో, ఇటు పట్టుకో.
ఏమక్క ఎక్కువ పెడితే చీరి బాగుండదక్క.
ఏం బాగుండదు చూడడానికి, పెట్టుకో బాగుండదంట. ఏసేయాలట
ఒరే ఒరే
అంతే. ఏంది బాగుండేది, ఏంది తినేసేదే కదా అన్నీ మనం.
స్పూన్తో కొంచెం కొంచెం వేసి వంకాయలు అవి ఎలాగో ఉడికిపోయినాయి కాబట్టి బంగాళాదుంపలు, కోడిగుడ్లు ఇవి కొద్దిసేపు అలా ఫ్రై చేస్తా, కొద్దిసేపు మగ్గిపోతాయి. ఇది నాతో పాటే వణుకుతుంటుంది ఫోన్ కూడా, ఎందుకంటే ఒక చేత్తో పట్టుకొని ఒక చేత్తో కలుపుతున్నాను కదా, అందుకు. నీళ్ళు పోసేద్దాం, కొద్దిసేపు ఉడుకుతుంది. కొంచెం పోద్దాం, ఉడికే లోపల కొద్దిగా గట్టిగా అయిపోతుందిలేండి. బంగాళాదుంపలు అవన్నీ వేయాలి కదా అందులోను. సరే, సాల్ ఉప్పు అయితే వేసేస్తున్నానండి. ఉప్పు వేయలేదే అనుకుంటారేమో, ఉప్పు ఆల్రెడీ నేను వేసేసాను. ఆనియన్స్ ఫ్రై చేసేటప్పుడే కల్లు ఉప్పు వేసేసాను అన్నమాట. బట్టలు కూడా ఎండిపోయినాయండి, ఎండ అంత వస్తుందన్నమాట. ఇగోండి పైన దుప్పట్లు కూడా వేసి. ఎక్కడికమ్మా వస్తుంటుందిలేమ్మా,
దారం కావాలంట.
ఓ మే మోచేస్తుందిలేమే తల్లి, ఆ సూది దారం ఊరికాడైనా ఉంటుంది, కుట్టుకోవచ్చా? అది కొంచెం పోయింది దానికే.
షర్టు చిరిగిందక్క.
అవునమ్మా చిరిగింది, ఊర్లో అయినా ఉంటుంది కదా, కొంచెమే కదా, ఇప్పుడు ఏం వేసుకోడు కదా వాడు.
ఆ ఆ షర్టు మధ్య నుంచి బాక్సులు పైకి ఎత్తేటప్పుడు ఎక్కువ చినిగిపోద్దని చూడలే, ఈ పిల్ల తెచ్చేసింది. ఒకరు కుట్లు ఊడింది.
ఏంటి ఇప్పుడు వేసుకోబోయిన షర్టు?
ఆ అది కుట్లు ఊడిపోయినట్టుంది అక్క, చూడలే తెచ్చేయనమ్మా నేను అన్నది. అది వాడు పైకి బాక్సులు ఎత్తి పైన పెట్టేటప్పుడు చినిగిపోద్ది ఎక్కువ, మధ్యాహ్నం నుంచి అది టీ షర్ట్ వేసుకోపోరా కుట్లేస్తాడన్నా.
కొద్దిగా గరం మసాలా వేసి కలుపుదాం. అయ్యి మరి గట్టిగా రానినండి, జనాలు ఎక్కువ ఉన్నారు, కొంచెం దించేస్తే ఆరితే గట్టిగా వచ్చేస్తుంది. ఎందుకంటే బంగాళాదుంపలు ఆల్రెడీ చాలా మెత్తగా ఉడికిపోతున్నాయి, అవి కలిపే కొద్దీ జిగురైపోతాయి అన్నమాట. సో ఆరే లోపల మరీ గట్టిగా అయిపోద్ది. ఇంకొద్దిసేపు ఉడికిచ్చి లాస్ట్లో కొద్దిగా కస్తూరి మేతి వేస్తాను, కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టేసి తర్వాత లాస్ట్లో ఇదిగోండి, లాస్ట్లో ఈ కొద్దిగా కసూరి మేతి కొంచెం ఇలా ఇలా నలిపేసి వేసి కొంచెం బాగా నలపాలి. నేను ఫోన్ పట్టుకున్నాను. అలా రెండు చేతులతో క్రష్ చేసి వేయాలండి. అప్పుడు బాగా నలిగిపోయి ఫ్లేవర్ బాగా వస్తుంది అన్నమాట. చూసారా, మసాలాలంటే చిక్కదనం కోసం ఏమీ వేయలేదండి. ఎండు కొబ్బరి గసగసాలు కానీ ఏం వేయకుండా ప్లెయిన్గా చేసేసాను అన్నమాట. కొద్దిగా మసాలా టచ్ ఇచ్చి. అబ్బా ఇదిగోండి అయిపోయింది. ఇక దించేస్తా కొంచెం కొత్తిమీర వేసి. ఇదిగోండి మా రెండు ప్లేట్లలోనే వేసుకున్నాము. ఎందుకంటే మా లహరి ఏమో మా బుజ్జితో వెళ్ళింది, అలాగే ప్రదీప్ తర్వాత వస్తాడు. మా ఆయనకు కూడా పెట్టి చేసాము క్యారేజీ. ఇప్పుడు మా ఇద్దరి వరకే వేసుకుంటున్నాం. ఇదిగోండి బంగాళాదుంప చూసారా, కర్రీ గట్టిగా వచ్చేసింది కాదు, అట్లా అన్నమాట. అట్టే వచ్చేస్తుంది ఆరితే. అందులోనూ బంగాళాదుంపలు కూడా మెత్తగా మెత్తగా అయిపోయి ఉన్నాయి, అంటే మెత్తగా ఉడికిపోయాను అన్నమాట, ఉడికిపోయి ఉన్నాయి. మా నువ్వు వంకాయలు తింటా వేసేనా? తిన్నాటు నాకేసి సరేనా? బంగాళాదుంపలు వేసున్నాను, తినే పని అయితే తిను, లేదంటే నాకు వేసి
చాలు లెక్క.
వేసి నువ్వు తడుపుడుగా తింటావేమో, నేను తింటా వంకాయలు బాగానే. చూడండి నా గిన్నెలో ఎంత ఉందో కర్రీ, ఆ పిల్ల గిన్నెలో చూడండి చాలంట చెప్తాంది. వాడు బాగా తింటాడా బంగాళాదుంపలు? సరే చూసారా.
ఇదిగోండి సాయంకాలం స్నాక్ అన్నమాట. ఇవి ఈ పెసలు ఉన్నాయండి ఇంట్లో, ఈ కొద్దిగా ఉడకబెట్టేసాను, వేస్ట్ అయిపోతున్నాయి, అందులోనూ కొంచెం పుచ్చిపోతున్నట్టున్నాయి. మా మంగమ్మే చూసింది వీటిని, నేను మర్చిపోయినాను వీటిని అన్నమాట. సరే ఒక్కసారి పెసరట్టు చేసుకుని ఆడ పెట్టేశాను. ఇక ఇవన్నీ పోతుండే లోపల సర్లే ఒకేసారి ఉడకబెట్టేసి స్నాక్ లాగా తినేద్దామని ఉడకబెట్టేసాను. జస్ట్ ఒక్కరు ఆయిల్ వేసి ఫ్రై చేసేస్తా.
ఇక కొంచెం ఆయిల్ వేసి ఆ పెసరు ఆ పెసరు గుగ్గుల్ని కొంచెం తిరగమాత చేశాను. అవి కూడా తినలేదన్నమాట వాళ్ళు. ఇక పార్సిల్ కట్టి చేయలేక ఇంటికి తీసుకెళ్తామనంటే కొద్దిగా పార్సిల్ చేశాను. ఇక బయలుదేరేశారు. మా ప్రదీప్ ఏమో అట్ట బజార్లో నుంచి అటు వెళ్తాడు. సో వీళ్ళిద్దరు బయలుదేరేశారు అన్నమాట. ఇక ఈరోజు అదండి నేను చేసిన కర్రీ. అంటే మూడు కలిపి కలగూర అన్నమాట. బంగాళాదుంప, ఎగ్, అలాగే వంకాయ కలిపి కలగూరలాగా తీగూర చేశాను. ఇంతండి, ఇది ఇదేనండి ఈరోజు వ్లాగు. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.